సార్ వందనాలు సార్. ఈరోజు మా చర్చిలోకి చొరబడి బండలలో పగలు కొట్టిన వాళ్ళు వీళ్ళే సార్. దయచేసి మమ్మల్ని బాధ పెడుతున్నారు, ఇబ్బంది పెడుతున్నారు, ప్రార్థన జరగకుండా చూస్తున్నారు సార్. వీళ్ళందరూ పాస్టర్ను కూడా కొట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఏయ్ రా.
సార్ వాళ్ళకి చెప్పండి సార్, మీరున్నా కానీ ఇంత దౌర్జన్యంగా వచ్చి ఇట్లా చేస్తున్నారు కదా సార్.
ఉండమ్మా, ఉండమ్మా, సాకమ్మా. ఏ బాబా సరే
ఏం సార్ మీరు ఇట్లా చేస్తున్నారు? మీరు ఏం చేయాలి?
కొంచెం ఉన్నాయా?
మేము ఏం చేయాలి చెప్పండి. ఇంతసేపు మీరు ఉన్నారే, ఇంత దాడి చేస్తారు, మైకులలో వాళ్ళు కొట్టి పెట్టారు చూడండి, మైకులలో వాళ్ళు కొట్టి పెట్టారు. ఏం చేయాలి?
నేను వింటావా?
ఏం సార్ మేము ఎంతకాలం మేము ఎంతసేపు కానీ ఇట్లా ఉండాలా?
చెప్తే వింటావా? వినయ్యా, విన్నా స్వామి.
సార్ జనాలను
పట్టు మాట్లాడు సార్, చెప్పేది వీడియోది.
ఇప్పుడు చెప్పేది ఏ వీడే పని చేసే మనం
ఏం చేయాలి? మనం చంపేయాలా?
చంపేయలేరు సార్, చంపేయలేరు, చంపేయలేరు.
ఏం సార్ మీరు నా చర్చిలోకి వచ్చి నన్ను కొడతారా?
చంపమని చెప్పండి.
చంపమను, చంపమను, ఇప్పుడే చంపమను.
ఇప్పుడు
చంపి తీసుకోమని ఒక పీకులాడబోతుంది ఊరికే.
చెప్తాను.
ఇంత ఘోరమా? ఇవే సార్ చేసేది మైకులు వీడియోలు. చూడు ఈ మైకులు అన్ని చూడు ఎట్ట పాడు పాడు చేసినారు. యావి పాడు అన్ని పాడు చేసి పెడుతున్నారు. ఈ రకంగా తీసేసి మైకులన్నీ పాడు చేసి పోలీసు వాళ్ళు ఉన్నారు కానీ సార్ చూస్తున్నారు కానీ
ఈ నుంచి పంపించండి, మీరు పంపించండి ముందర. వీడియో తీసి దగ్గరికి రా, పంపించండి ముందర, మీరు పంపించండి సార్. చర్చి కాదు వచ్చింది, బండలు వల్ల కొట్టారు.
ఆడ దాని జోలి వాకు రండి, అది వైర్లు షాక్ వస్తాయి, కింది దిగు పాప.
ఏం చేస్తారు చేయండి రా, వీడియో వాళ్ళు ఏం చేస్తారు? చంపలేరు మమ్మల్ని, చంపలే వాళ్ళు చర్చి కాదు వాళ్ళకి. కానివ్వండి, మీకు కూడా ఏమైనా ఇచ్చారా సార్?
వద్దురా వద్దు సార్, స్టేషన్ కాడికి వస్తాం పా సార్.
మీరు బయట పంపించాలి కదా, పంపించాలి కదా.
చెప్పేది
వద్దు పా సార్, వీళ్ళు పంచాయతీ దగ్గర మేము స్టేషన్ కాడిని కూర్చుంటా పా సార్.
ఉండమ్మా, వాళ్ళు ఏమంటున్నారు చెప్పేది వినాలి ఫస్ట్.
ఏంది అడుగుతున్నారు సార్?
ఒక మాట చెప్పేది వినాలమ్మా.
ఇన్ని పగలగొట్టి పెట్టినారే, కొంచెమన్నా దయా
కాదమ్మా, ఒక మాట చెప్పేది
ఎందుకు లోపలికి వస్తారు
కనికరం
నేను చెప్తున్నా వింటారా వినరా?
చెప్పండి సార్?
నిన్న చెప్పుకొని
ఓరా నేను చెప్పే మాట నేను చెప్తున్నా
రమ్మను వచ్చి వాళ్ళు
మొరపెట్టుకొని
వింటారా
ఎన్నిసార్లు లోపలికి వచ్చి మమ్మల్ని దాడి
మొరపెట్టుకొని
వినరా అంటే, అరే అదే అయ్యా నేను చెప్పే మాట వింటారా వినరా?
చేస్తుంటే కూడా కూడా చేస్తున్నారు సార్.
ఒక మాట వినరు మీరు. నేను వాళ్ళు ఏమంటున్నారు ఇప్పుడు?
చెప్పండి సార్.
సార్ మేము కూడా ప్రార్థన చేసుకున్నాము సార్, మైక్ బంద్ చేయండి మాకు, ఇప్పుడు చేసుకుని వెళ్ళిపోతాం అంటున్నారు.
ఇంకా మైక్ బంద్ చేయడానికి మేమెందుకు
అంటే మేము చప్పట్లు వాళ్ళు చప్పట్లు కొడితే ఆ చప్పట్లు వినాలా మేము?
వినయ్యా చెప్పేది
చెప్పండి మళ్ళీ మీరు.
మైక్ బంద్ చేస్తే ఏం చేస్తారు సార్?
వినయ్యా అడుగు అడుగుతారు, దానికి ఏం సమాధానం చెప్తావు నువ్వు?
అందరు కలిసి కూర్చుంటే మా ప్రార్థన కొరకు అందరు వెళ్ళిపోతాం. అది చెప్పండి.
డాడీకి బస్సులు
చెప్పండి సార్, చెప్పండి సార్. మీ మాట వినకుండా మేము ఎందుకు చెప్పండి.
ఏ ఎందుకు చెప్పు నువ్వు? నేను ఏం చెప్తాను?
నీ కార్యాలకై ఎదురు చూస్తున్నాను, తప్పక చేస్తావని నిన్ను నమ్మి, తప్పక చేస్తావని నిన్ను నమ్మి, నీ కరముపై దృష్టి ఉంచినానయ్యా.
నీ కరముపై దృష్టి ఉంచిన
మైక్ తీరా, మైక్ ఇచ్చు, మైక్ ఇది, మైక్. దయచేసి ప్రార్థన జరగాలి సార్, మేము ప్రార్థన చేసుకోవాలి. వాళ్ళని బయటకు పంపించండి, వాళ్ళు ప్రార్థన చేయడానికి అది వచ్చినది. దయచేసి వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ కేసు అయింది. మా మందిరాన్ని దాడి చేయడానికి వస్తున్నారు, ప్రార్థన కాదు వచ్చేది. మాకు ఈరోజు ఆదివారం ఆరాధన సార్, మా ప్రార్థన జరుగుతుంటే ఇబ్బంది పెడుతున్నారు.
నీ వంటి వారు లేరయ్యా, నిన్నే
ప్రార్థన ఆరాధన ప్రారంభించుకుందాం.